Hi everyone, welcome to my channel ఇంటింటి రామాయణం. ఈరోజు ఎపిసోడ్లో అవని తన ఫోన్ చూపించి పల్లవిని బ్లాక్మెయిల్ చేస్తుంది. సీతారాముల కళ్యాణం అవని తన భర్త అక్షయ్ చేసే విధంగా ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా ఒప్పించమని పల్లవికే చెబుతుంది. కానీ పల్లవి మాత్రం ఈ కళ్యాణం జరగకుండా చాలా ప్లాన్లు వేస్తుంది. కానీ దేవుడి దయ వల్ల అన్నీ కూడా అవనీకే కలిసి వస్తాయి. ఈ రోజు ఎపిసోడ్లో ఆ వివరాలేంటో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందుగా మన ఛానల్ను లైక్ చేసుకొని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలేంటో చూద్దాం. సీతారాముల కళ్యాణం జరిపించేందుకు రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ మొత్తం ఆలయానికి వస్తుంది. అయితే అక్కడ తమ పెద్ద కోడలు అవనిని చూసి అందరూ షాక్ అవుతారు. అందులోనూ పంతులు గారు అవని గురించి గొప్పగా చెబుతారు. ఇది విని పార్వతీకి చిర్రెత్తుకొస్తుంది. అసలు నేను ఎక్కడ ఉండనంటూ తిరిగి వెళ్ళిపోయేందుకు రెడీ అవుతుంది. తన పిల్లలు భర్త ఎంత చెప్పినా సరే పార్వతి వినిపించుకోదు. దీంతో భలే అయింది అన్నట్లు పల్లవి ఫేస్ పెడుతుంది. కానీ అవని మరోసారి పల్లవిని బెదిరిస్తుంది. అత్తయ్యని వెనక్కి తీసుకురాకపోతే నీ సీక్రెట్ నేను బయట పెట్టేస్తానంటూ హెచ్చరిస్తుంది. దీంతో చేసేదేం లేక మరోసారి వెళ్ళి పార్వతిని బ్రతిమలాడుకుంటుంది పల్లవి. అత్తయ్య, దయచేసి అర్థం చేసుకోండి, ఇది మన ఇల్లు కాదు. మీరు ఇప్పుడు వెళ్ళిపోతే అందరూ నానా రకాలుగా మాట్లాడుకుంటారు. తర్వాత మీ ఇష్టం. అయినా మనం వచ్చింది సీతారాముల కళ్యాణం కోసం, అవని కోసం కాదు అంటూ పల్లవి మొత్తానికి ఒప్పిస్తుంది. దీంతో పార్వతి వెనక్కి వస్తుంది. అవనీని చూసి కమల్, శ్రీకర్ చాలా సంతోషపడతారు. వదినని కలిసి మాట్లాడుతారు. మాకు చాలా ఆనందంగా ఉంది వదిన, అసలు మేము కళ్యాణానికి వస్తామనే అనుకోలేదు. ఆ దేవుడి దయ వల్ల ఇదంతా జరిగింది. ఇదే విధంగా అన్నయ్యతో కలిసి మీరు కళ్యాణం జరిపించాలి. సీతారాముల కళ్యాణం జరిపిస్తే ఆ దంపతుల మధ్య ఎలాంటి విభేదాలు, గొడవలు రావని కమల్, శ్రీకర్ అంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్షయ్ ఎంట్రీ ఇస్తాడు. అక్కడ ఊరేగింపుకి టైం అవుతుంటే మీరేంటి అనవసరమైన వాళ్ళతో మాట్లాడుతున్నారు అంటూ తమ తమ్ముళ్లపై కోప్పడతాడు. తిట్టేసి వాళ్ళిద్దరినీ పంపించేస్తాడు. వాళ్ళు వెళ్ళిపోయాక అవనీతో, అయినా నువ్వేంటి నన్ను మోసం చేసినట్లే మా తమ్ముళ్ళను కూడా మోసం చేస్తున్నావా? అది జరగనివ్వను. నా తమ్ముళ్లను నీ వైపు తిప్పుకోవాలనుకుంటున్నావా అంటూ అక్షయ్ అంటాడు. దీనికి వాళ్ళు మీ తమ్ముళ్ళు మాత్రమే కాదు, భరత లక్ష్మణులు అని అవని అంటుంది. అంటే నువ్వు సీతామాతవా అని అక్షయ్ అంటాడు.
నా భర్త శ్రీరాముడు అయినప్పుడు నేను సీతాదేవినే కదా అంటూ అవని కౌంటర్ ఇస్తుంది. దీంతో నువ్వు సీతాదేవి అయితే ఇన్ని తప్పులు చేసేదానివి కాదు, అయినా నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించేందుకు నీ దగ్గర ఒక్క ఆధారం అయినా ఉందా అంటూ అక్షయ్ నిలదీస్తాడు. కొన్నింటికి మనస్సాక్షే ఆధారం, అలానే వీటన్నింటికి కాలమే సమాధానం చెప్తుంది. మనమే ఇప్పుడు సీతారాముల కళ్యాణం జరిపిస్తాం అంటూ అవని అంటుంది. ఈ మాటలకి అక్షయ్ కోపంగా చూస్తాడు. మరోవైపు పల్లవిని పక్కకి లాక్కొని వచ్చి శ్రేయ నిలదీస్తుంది. పల్లవి, అసలు నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వే దగ్గరుండి అవని బావగారితో కళ్యాణం జరిపిస్తావా? మొన్న కళ్యాణానికి అత్తయ్య ఒప్పుకోలేదంటే నువ్వు అంత ఆనందపడ్డావు. ఇప్పుడు నువ్వే అత్తయ్యని ఒప్పించి మరీ తీసుకొచ్చావు. అసలు ఈ మార్పుకి కారణం ఏంటి అంటూ శ్రేయ పల్లవిని అడుగుతుంది. అమ్మా, నీకు చెప్పాగా ఒక్కోసారి మనం తల వంచక తప్పదు. అంత మాత్రాన నేను అవనీపై ప్రేమ పొంగిపోయి ఇదంతా చేయడం లేదు. ప్రతి దానికి ఓ కారణం ఉంటుంది. కానీ అది ఏంటో నేనిప్పుడు నీకు చెప్పలేను అంటూ పల్లవి వెళ్ళిపోతుంది. శ్రేయ వెనక్కి తిరిగి చూసేసరికి అవని అక్కడ ఉంటుంది. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి బాగున్నావా అక్క అంటూ శ్రేయ అడుగుతుంది. ఇది నేను కనిపించినప్పుడే అడగాల్సింది కదా అని అవని చురకలు వేస్తుంది. అంటే అందరూ ఉన్నారని అడగలేదక్క అంటూ శ్రేయ కవర్ చేసుకుంటుంది. సర్లే కానీ పల్లవిలో ఈ మార్పేంటి అనేగా నీ డౌట్. ఒకటి మాత్రం చెప్తాను విను. పల్లవి తాను అనుకున్నది సాధించడం కోసం ఎవరినైనా బలిపశువును చేస్తుంది. నా విషయంలో అదే చేసింది. ఇక తన ఆటలు సాగాలంటే అక్కడ నీలాంటి వాళ్ళ సపోర్ట్ తనకి కావాలి. అందుకే తన మాయలో పడొద్దు. నన్ను నువ్వు నమ్మకపోయినా పర్వాలేదు, కానీ పల్లవి విషయంలో మాత్రం జాగ్రత్త అంటూ అవని హెచ్చరిస్తుంది. అదేం లేదక్కా, నాకు పల్లవి ఎలాంటిదో బాగా తెలుసు అంటూ శ్రేయ అంటుంది. అక్కడే ఉంటే అవని ముఖం చూడాలి, దాన్ని చూస్తేనే నాకు కంపరంగా ఉందంటూ ముసల్ది గుడి బయటకు వచ్చి నిల్చుంటుంది. ఇంతలో తన పాత స్నేహితురాలు కనిపించేసరికి పిలుస్తుంది. ఒసే వెంకటలక్ష్మి, ఇలా రా, ఎన్నాళ్ళయిందే నిన్ను చూసి. ఈ మధ్య మీ ఆయన కాలం చేశాడంట కదా, ఏం చేస్తాం, మనకు సౌభాగ్యం లేకుండా చేశారు. సర్లే కానీ మీ ఆయన నిన్ను చూడటానికి వస్తున్నాడా అంటూ భానుమతి అడుగుతుంది.
ఏంటే మా ఆయన ఏమైనా ఊరెళ్ళాడా చూడటానికి రావడానికి అంటూ వెంకటలక్ష్మి షాక్ అవుతుంది. మరి మా ఆయన నా గురించి స్వర్గం నుంచి వస్తున్నారు తెలుసా, అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసి పోతుంటారు అంటూ ముసల్ది చెబుతుంది. మాటలకి వెంకటలక్ష్మి దీనికి పిచ్చి పట్టినట్లు ఉంది అనుకుని అక్కడి నుంచి పరారవుతుంది. ఇక సీన్ కట్ చేస్తే ఉత్సవ విగ్రహాల ఊరేగింపు చెడగొట్టాలని పల్లవి ప్లాన్ చేస్తుంది. తన మనుషుల్ని పిలిపించి ఏం చేయాలో చెబుతుంది. దీంతో వాళ్ళిద్దరూ సరేనంటూ తలాడిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మనం చేయిస్తున్నామని ఎవరికీ తెలియకూడదు, అంతా న్యాచురల్గా జరిగిపోవాలి అంటూ పల్లవి సలహా ఇస్తుంది. ఒసే అవని, నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా, నీకు నచ్చినట్లు ఆడిస్తావా? ఇప్పుడు చూడు నీ ప్లానింగ్లో నేను ఎన్ని మార్పులు చేస్తున్నానో. ఊరేగింపు ఆగిపోతే కళ్యాణం జరిపించడం అరిష్టమని అంతా అనుకుంటారు అని అనుకుంటూ పల్లవి పొంగిపోతుంది. ఇక కళ్యాణానికి ముందు ఉత్సవ విగ్రహాలని ఊరేగింపుగా తీసుకురావాలని పంతులు గారు చెబుతారు. దీంతో రాజేంద్ర ప్రసాద్ తన కుటుంబంతో కలిసి ఊరేగింపుకు వెళ్తాడు. తన బిడ్డలు అక్షయ్, శ్రీకర్, కమల్తో కలిసి స్వామివారి పల్లకి మోస్తాడు. కుటుంబ సభ్యులంతా ఆ పల్లకీతో పాటు నడుస్తూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తారు. పల్లకీకి ఓవైపు అవని, మరోవైపు అక్షయ్ ఉంటారు. ఇక దీన్ని చెడగొట్టాలని పల్లవి వేసిన స్కెచ్ అమలు చేసేందుకు తన మనుషులు సిద్ధంగా ఉంటారు. పల్లకీని మోసుకొని వస్తుండగా దారి మధ్యలో వారి కాళ్లకు తగిలేలా ఓ తాడు లాగుతారు. దీంతో ఒక్కసారిగా పల్లకీ మోస్తున్న వాళ్ళు తడబడతారు. దీంతో ఒక్కసారిగా పల్లకీలో ఉన్న సీతారాముల విగ్రహాలు చెరువువైపు పడబోతాయి. వెంటనే రాములవారి విగ్రహాన్ని అక్షయ్, సీతమ్మ విగ్రహాన్ని అవని కింద పడకుండా పట్టుకుంటారు. దీంతో ఒక్కసారిగా అంతా ఊపిరి పీల్చుకుంటారు. అమ్మయ్య, సీతారాముల విగ్రహాలు కింద పడి ఉంటే అరిష్టంగా భావించాల్సి వచ్చేది. కానీ అలా జరగకుండా మీ దంపతులు ఇద్దరూ కలిసి కాపాడారు. ఆ సీతారాముల్లానే మీ దాంపత్యం కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటుందనడానికి ఇదే నిదర్శనం అంటూ పంతులు గారు ఆశీర్వదిస్తాడు. ఇక ఈ మాటలు విని పల్లవి తిట్టుకుంటుంది. ఛ, ఊరేగింపు ఆగిపోవాలని వేసిన ప్లాన్ కాస్త అవనీకి కలిసొచ్చిందే అంటూ తనని తానే తిట్టుకుంటుంది. మరోవైపు సీతారాముల విగ్రహాలని ఊరేగింపుగా ఆలయంలోకి తీసుకువస్తారు.
సీతారాముల కళ్యాణానికి కావలసిన ఏర్పాట్లన్నీ పంతులు గారు సిద్ధం చేస్తారు. దీంతో అవని అక్షయ్ కలిసి కళ్యాణం జరిపిస్తారేమో అంటూ పల్లవి బాగా టెన్షన్ పడుతుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇక రేపటి ప్రోమోలో చూస్తే అవని అక్షయ్ స్వామివారి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఇంతలో మైకులో కళ్యాణం జరుగుతున్న ఆలయంలో ఎవరో బాంబు పెట్టారంటూ అనౌన్స్మెంట్ వస్తుంది. దీంతో జనాలంతా గుడి నుండి కంగారు పడి బయటకు పారిపోతారు. రాజేంద్ర ప్రసాద్ పార్వతీలు ఆరాధ్యను తీసుకుని వెళ్ళిపోతారు. మిగిలిన వాళ్ళు కూడా తలో దారి పారిపోతారు. కేవలం అవని మాత్రమే అక్కడ కూర్చొని ఉంటుంది. వెంటనే అక్షయ్ పరిగెత్తుకొని వచ్చి అవని చేయి పట్టుకొని బయటకు పరిగెడతాడు. తన భర్త తన చేయి పట్టుకొని పరిగెట్టడం చూస్తూ అవని పొంగిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఇదంతా ప్లానా, పల్లవి వేసిన ప్లానా, లేక కావాలని ఎవరైనా చేశారా, ఇక అవని అక్షయ్ కళ్యాణం జరిపిస్తారా లేదా అనేది తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.